ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మనం మకర రాశి వారికి వారి యొక్క జీవితంలో బలహీనత పడటానికి కానీ, వాళ్ళ యొక్క అదృష్టాన్ని దెబ్బతీయటానికి కానీ, వారి యొక్క పురోగతిని అధిగమించే దాంట్లో వీరిని చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అసలు వీరు పడే ఇబ్బందులు, వీరు పడే నష్టాలు వీరికైతే ప్రత్యేకంగా కొన్ని జరుగుతూ ఉన్నాయి మకర రాశి వారికి. అయితే వీరికి మాత్రము ఈ ఇద్దరి వల్ల చాలా అంటే చాలా భారీ నష్టాలు జరుగుతున్నాయి. ఆ విషయం మీకు గాని తెలిస్తే మీ యొక్క గుండె జల్లుమంటుంది. వారి గురించి మీకు ఈ వీడియోలో వివరంగా ప్రత్యేకంగా అయితే చెప్తాను. అసలు వారితో మీరు ఏ విధంగా ఉండాలి, వారితో సంబంధాలు కొనసాగిస్తే మంచిదా, నష్టాల నుంచి తప్పించుకోవచ్చా, అసలు కావాలంటే అసలు మీ యొక్క జాతక రేఖలు ఏ విధంగా ఉంటుందనేది మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్కారం అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్క్రిప్ట్ చేయొద్దండి. అలాగే మీకు జై శ్రీరామ్ అని అయితే కామెంట్ చేయండి. ఓం నమః శివాయ అని కూడా కుదిరితే కామెంట్ చేయండి. అయితే ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తేనే మీకు మేము ఏమి చెబుతున్నామో మీకు అర్థమవుతుంది. ముందుగా మకర రాశి వారైతే ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలు. ఈ యొక్క పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి 10వ రాశి కిందకు వచ్చినా కానీ ఇది ఎంతో దృఢ సంకల్పంతో కలిగిన రాశి. అయితే వీరి జాతక రేఖలు ఏంటంటే వీరు ఎంతో నియమ నిబద్ధతతో ఎక్కువగా కలిసి ఉంటారు. ఈ యొక్క గుణాలు వీరికి కొందరికి అవకాశంగా మారుతాయి, కొందరికి అనవకాశంగా మారుతాయి. ఈ యొక్క మకర రాశి వారు ఎంత కష్టపడినా కూడా గుర్తింపు రాదు. చాలాసార్లు ఇటు వారి యొక్క శ్రమను తీసుకొని తమిన విధంగా ఎదుటివారు వాళ్ళు నష్టపెడుతూ ఉంటారు. అలాగే అప్పులు ఇవ్వడం, తిరిగి అడగలేకపోవడం వల్ల కూడా వీరికి చాలా నష్టాలు ఉంటాయి వీరికి. అలాగే సహాయం చేసేవారు కూడా చివరికి దూరంగానే అయిపోతుంటారు వీరు. వారి యొక్క ఓర్పు, నమ్మకాన్ని కొందరు దుర్వినియోగపరుస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరైతే మకర రాశి వారైతే మాత్రము చాలా సాధారణంగా ధైర్యంగా ముందుకు సాగుతారు. ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఆత్మధైర్యంతో ఎదిరించగలుగుతారు. కుటుంబం పట్ల, ఉద్యోగ, సమాజంలో ఏదైనా సందర్భాలైనా కానీ వీరి బాధ్యత సమానంగా వ్యవహరించే దాంట్లో మకర రాశి వారు ముందుంటారని మనం అనుకోవాలి. ఒకసారి లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే అది పూర్తయ్యేదాకా వీరైతే అస్సలు విశ్రమించరు. ఏ పని చేయాలన్నా ముందుకు ఆలోచించి ప్రణాళిక చేస్తూ ఉంటారు వీరు. వీరి యొక్క ధన పరిపాలన చాలా గొప్పగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా సమన్వయంగా వీరైతే చేసుకోగలుగుతారు. అయినప్పటికీను వీరు ఒక నిజాయితీ అనేది అత్యధికంగా నిజాయితీగా ఉండే అవకాశాలున్నా వారి మాటల చేతల వల్ల వీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అలాగే ఒక మకర రాశి వారి జాతక రేఖలో గనక మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క వ్యాపార బుద్ధి ఎక్కువగా ఉన్నా కానీ వ్యూహాత్మకంగా ఆలోచించగలుగుతారు. డిఫరెంట్గా ఉంటాయి వీళ్ళ ఆలోచనలు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా వీరు భయపడకుండా ముందడుగు వేస్తారు. అందువలన వీరి యొక్క ఆత్మవిశ్వాసము, పనితీరు, శ్రమపై నమ్మకం ఉంటే చాలు, బయట నుంచి గుర్తింపు అవసరం లేదనుకుంటారు ఈ యొక్క వ్యక్తులు. అయితే మనం చూసుకున్నట్లయితే మకర రాశి వారి జాతక రేఖలో అత్యధికంగా వీరిని నష్టపెట్టేవాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు, సమస్యల్లోకి తోసేసే వాళ్ళైతే వీరికి ఎక్కువ మందే ఉన్నారు. అందులో ముఖ్యంగా ఒక ఇద్దరు వల్ల అయితే మాత్రం వీరు చాలా భారీ మార్పులు ఎదుర్కొని చాలా సమస్యలులోకి ఎదురయ్యి ఒక సూచనలు కనిపిస్తున్నాయి. అందువలన అసలు ఆ ఇద్దరు గురించి మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ ఇద్దరి వల్ల వీరికి ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి, వారి నుంచి వీరు ఏ విధంగా తప్పించుకోవాలి, వారి మనసు నొప్పించకుండా వారి యొక్క చెడు చూపులో పడకుండా వీరు ఏ విధంగా బయటపడాలనే విషయం కూడా మనం వివరంగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా మనం చూసినట్లయితే మకర రాశి వారైతే మాత్రము అన్నీ కూడా పరీక్షలు స్నేహితులలో కానీ, ఆర్థిక జాగ్రత్తలే కానీ, అలాగే కొన్ని కొన్ని తమ అవసరాలను ముందుకు చూసుకోవాలనే కానీ, విశ్వసనీయత కానీ స్నేహితులలో కానీ, అలాగే తరచూ వారి యొక్క వ్యక్తిత్వ విశ్లేషణలో కానీ, బంధువులలో కానీ ఎంతో చాలా యాక్టివ్గా ఉంటారు వీరు. ముందుగా స్నేహితులలో ఏంటంటే ఒకరు నిజంగా మిత్రుడా, ఒకడు అవసరం ఉన్నప్పుడా, వాడు అవసరం పడతాడా లేదా అనే విషయాన్ని మీరు గమనించాలి. అప్పుడే వీరి యొక్క చర్యలు అనేది అవతల వాడికి ఒక వారికి బాధ నొప్పించినా కానీ వీరు వాడికి అవసరంగా ఉండేవాడా లేదా అనేది మనం గమనించినట్లయితే అవతల వాడు మంచోడు కాదో మనకు తెలుస్తుంది. అలాగే వీరు ఏం చేస్తారంటే నమ్మిన వారు వీరిని ఎక్కువగా మోసం చేయడం వలన వీరి యొక్క మనసు తీవ్రత మానసిక ఒత్తిడికి గురవుతుంది మకర రాశి వారికి. అందువలన వీరు ఎవరిని నమ్మాలో కూడా వీరికి తెలియట్లేదు. అలాగే ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే వీరైతే చాలా వరకు స్పష్టత అవసరమైనా కానీ వీరు చాలా వరకు నష్టాలు అయితే ఎదుర్కొంటున్నారు. అందులో ముఖ్యంగా ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల నష్టాలు ఏంటంటే ముందుగా మనము నమ్మి ఎవడైతే మన పర్సనల్ విషయాలు, మనకు సంబంధించిన విషయాలు ఏదైతే చెప్పుకుంటామో వాడే మనల్ని ముందుగా దెబ్బ కొడుతున్నాడు. అది ఎవరో కాదండి, మకర రాశి వారిలో ముందుగా స్నేహం అనే ముసుగులో కొంతమంది వ్యక్తులైతే వీరి వెంటే ఉండి వీరిని ఏదో ఒక రూపంలో వీరి యొక్క తెలివితేటలను ఉపయోగించుకొని, వీరి యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసుకొని, అవసరానికి వీడిని ఉపయోగించుకొని అనవసరమైన విషయాల్లో వీడిని ఇరికించి వీడినైతే చాలా దెబ్బతీయాలని చెప్పి చూస్తున్నారు. అయితే ఒక స్నేహితుల పరంగా వీరైతే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అసలు ఈ స్నేహం అనేది దాంట్లో మనం అసలు వాడు నిజమైన మనకు స్నేహితుడా లేదా అనే విషయం మనం ముందుగా పరీక్షించుకోవాలి. అది ఎలాగంటే స్నేహ పరీక్షించడం ఎలాగంటే ఒక నిజంగా మిత్రుడా లేక వాడు అవసరమైనప్పుడు మాత్రమే మనని ఇబ్బంది పెట్టేవాడా, అవసరమైనప్పుడు మాత్రమే మన దగ్గరికి వచ్చేవాడా అనేది విషయం మనకు తెలిసినప్పటికీను వీరి యొక్క జాగ్రత్తలు ఎలా ఉంటాయంటే స్నేహితుడు అప్పులు ఇచ్చేటప్పుడు రాయితీ కాకుండా స్పష్టతతో వ్యవహరించాలి. అవసరం అయితే లేదా అనవసరం చెప్పడం అవసరం లేదు. అంటే వాడికి మీరు డబ్బు అనేది ఇవ్వాలి, ఇచ్చి మళ్ళా వాడిని మీరు తిరిగి అడిగితే వాడు ఇవ్వగలిగితే మీకు ఒక మంచి మిత్రుడని, ఇవ్వలేకపోతే వాడు చెడ్డ మిత్రుడని కాదు. అయితే వాడి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, వాడి యొక్క చెడు గుణాన్ని బట్టి, వాడి యొక్క మంచితనాన్ని బట్టి మనం గమనించుకోవాలి. వ్యవధులు, పరిధులు అనేది ఉంటుంది. ఎంత స్నేహితుడైనప్పటికీ వ్యక్తిగత గడువు అనేది అవసరం. అలాగే శాంతి నిర్ణయాలలో జోక్యం చేసుకోకూడదు. వాడి హద్దులలో వాడు ఉండేటట్టుగా ఉండాలి. మన యొక్క ప్రైవసీని వాడు ఉద్దేశపూర్వకంగా గమనించి మనకి అవసరమైతే మనకి సహాయంగా ఉండాలి, లేదా పక్కన ఉండాలి. అలాగే వాడి పరంగా విశ్వసనీయత పరీక్షించాలి. చిన్న విషయాల్లో కూడా ఒకరు ఎంతవరకు నమ్మదగిన వారో అర్థం చేసుకోవాలి. అంటే చిన్న విషయంలో కూడా వాళ్ళ ఫ్యామిలీ పరంగా అయినా, స్నేహితుల విషయంలో అయినా, లవ్ విషయంలో అయినా మనం చెప్పే మంచి చెడులను మనం గమనించాడా లేదా అనేది మనం గమనించుకోవాలి. అలాగే మానసిక దృక్పథం అంటే అభివృద్ధికి తోడ్పడే వ్యక్తులతో సన్నిహితంగా ఉంటేనే మనకి ఏదో ఒక రూపంలో మంచి జరుగుతుందనమాట. అంటే ముఖ్యంగా ఏంటంటే స్నేహపరంగా మీరు చేసే స్నేహమైనా, మీరు వ్యక్తిగత స్నేహాలైనా ఏదైతే ఉండారో మనకి 10 మంది స్నేహితులు ఉండడం వేరు, ఒక స్నేహితుడు ఉండడం వేరు. అందులో ముఖ్యంగా ఏంటంటే ఒక స్నేహితుడు మనకి మంచి చేసేవాడు ఎప్పుడూ కూడా వాడు మనకి కోపంగానే కనిపిస్తాడు. వాడు ఏదైనా ఉన్నమాట మాట్లాడతాడు, ఏదైనా మొహానే చెప్పేస్తాడు. అలాంటి వాడితో స్నేహం మనకు అవసరం. అంతేగాని స్నేహితుడు అరే నువ్వు ఇది చేయి బాగుపడతావు, నువ్వు ఇది చేయి బ్రహ్మాండంగా నీకు డెవలప్మెంట్ ఉంటుంది, ఇది ఈ రూపాయి పెట్టు, ఈ వాడు చెడు పని అని నీకు తెలిసినా కూడా వాడు ఎదుటి వాడు ఎవడైతే నువ్వు ఈ పని చేసుకోరా ఏం పర్లేదు అని అని అంటాడో అటువంటి వాడితో స్నేహం అనేది మీరు కట్ చేసుకోవాలి. ఇప్పుడు అటువంటి స్నేహితుడే మీ జీవితంలోకి రాబోతున్నాడు. వచ్చి మిమ్మల్ని లేనిపోని అవకాశాలు ఇబ్బందులు కలిగించి, లేడీస్ విషయాల్లో మిమ్మల్ని ఇరికించి, కుటుంబంలో మిమ్మల్ని ఇబ్బందుల్లోకి తోసేసి, ధనపరంగా మిమ్మల్ని నష్టపెట్టి, లావాదేవీల్లోకి లాక్కొచ్చి మిమ్మల్ని దాంట్లో మోసం చేసి వాడు ఒక మంచి స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాడు. కావున అలాంటి స్నేహితుడితో మీకు స్నేహం అనవసరం. ఇక రెండో విషయానికి వచ్చేపాటికి మనం నమ్మదగిన వ్యక్తులలో, మనకి నష్టపెట్టే వ్యక్తులలో రెండో వాడిగా మన దాయాదుల వర్గానికి సంబంధించిన వాడిలో మీ సొంత బాబాయి, పిన్ని, పెదనాన్న అలాంటి వ్యక్తులలో కలిగిన వారే మీ సొంత దాయాదులే మిమ్మల్ని నష్టపెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇది మీరు ఎవరికి ఎన్ని విధాలుగా మీరు నన్ను చెడు విమర్శలు మీరు చేసినా కూడా ఇదైతే అక్షర సత్యం. ఎందుకంటే మీరు బాగుపడుతున్నారన్న విషయం అనేది వాళ్ళకి తెలుసు. మీరు ఎలా ఇబ్బంది పడుతున్నారన్న విషయం వాళ్ళకి తెలుసు. మీరు ఏ పని చేస్తే మీరు నష్టాల్లోకి వెళ్తారనే విషయం వాళ్ళకి తెలుసు. మీరు ఏ పనిలో మీరు బాగుపడతారనే విషయం కూడా వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ మనకి సంబంధించిన వాళ్ళే, మనని మనల్ని నమ్మిన వాళ్ళే, అన్నదమ్ముల వరుస కలిగిన వారే మనల్ని తొక్కేసి వాడు లెగుద్దాము, వాడు పైకి వెళ్దామని అనుకుంటాడు. పైకి ప్రేమ నటిస్తాడు, లోపల విషయంగా ఉంటాడు. ముఖ్యంగా మకర రాశి వారిలో ఈ ఇద్దరు వ్యక్తుల పరంగా మాత్రము, అందులో ముఖ్యంగా ఈ యొక్క దాయాద వర్గానికి సంబంధించిన వ్యక్తుల వారి పరంగా మాత్రం మనల్ని ఏకాటికి మనల్ని సమస్యలోకి తోసేయాలని ఎక్కువ మంది చూస్తున్నారు.
మీ ఎదుగుదల, మీ యొక్క శక్తి సామర్థ్యాలు, మీ యొక్క అభివృద్ధి అయినప్పటికీను మీరు ఒక మంచి స్థితిలో ఉన్నారని వెళ్ళగలుగుతారని వాళ్ళకి తెలిసినా కూడా మీకు ఎవరు సాయం చేయరు. వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నా, వాళ్ళకి పరపతి ఉన్నా కూడా మీకు సాయం చేయరు. అలాంటి వ్యక్తులైతే ఎవరు ఎలాంటి వారిని గమనించి మాత్రమే మీరు వారితో సత్సంబంధాలు కానీ, కుటుంబ సంబంధాలు కానీ, అలాగే స్నేహపరంగా సంబంధాలు కానీ చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇందులో కూడా సొంత అన్నదమ్ముడైనప్పటికీ మనం ఒక ఫ్రెండ్ లాగానే భావిస్తూ ఉంటాం. మన పర్సనల్ విషయాలు కూడా చెప్పుకుంటాం. వాడేం చేస్తాడంటే ఎదుటివాడే అమ్మితే ఎదుటివాడు కూడా వీడి విషయంలో వ్యతిరేకం కలిగించి వీడు బాగుపడుతున్నాడు అన్న ఒక సిచ్యువేషన్ కనపడంగానే అవతల వాడు వీడిని ఏదో ఒక రూపంలో నష్టపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన మీ యొక్క సొంత అయిన వాళ్ళని, బంధువులను కూడా మీరు నమ్మకపోవటం చాలా విశేషం, మంచిది అని నా యొక్క ఉద్దేశం. అలాగే మీరు సహాయం చేసేవారు చివరికి మీకు దూరం అవుతారు మంచివాళ్ళు. చాలాసార్లు స్నేహితులు వారి యొక్క శ్రమను తీసుకొని తమదిగా చూపిస్తూ ఉంటారు. చాలామంది మీ యొక్క కష్టాన్ని కూడా వాళ్ళు తీసుకొని ఇష్టంగా చేస్తూ ఉంటారు. చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాడే మీకు నిజమైన స్నేహితుడు. వాడితో మాత్రమే మీరు స్నేహం చేయాలి. మీ కష్టాల్లో, మీ ఇబ్బందుల్లో, మిమ్మల్ని మీరు సమస్యలో ఉన్నప్పుడు మీకు వెన్నుండి పక్కనే ఉండి మీకు సహాయంగా తోడుగా నేనున్నానురా అని మీకు సహాయం చేసేవాడే మీకు స్నేహితుడు. అంతేగాని మీరు మంచి స్థితిలో ఉన్నప్పుడు అరే నీకు ఇది వచ్చింది కదా, నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, అది చేయి, ఇది చేయి అనేవాడు మీ స్నేహితుడైతే కాదు. వాడి దగ్గర 10 రూపాయలు లేకపోయినా మీకు సాయం చేసేవాడే మీకు స్నేహితుడు. అలాగని చెప్పేసి వాడిని అప్పులో మీరు ఉంచకూడదు. మీరు మంచి స్థితికి వచ్చినప్పుడు వాళ్ళని కాపాడుకోవాలి. అలాగే మకర రాశి వారు గొప్ప మనసు వారు కలిగిన వారిగా నిలబడుతున్నారు. అలాగే వీరి యొక్క మనస్తత్వం కొన్నిసార్లు వారిని నష్టానికి గురి చేస్తుంది. కాబట్టి స్నేహితుల ఎంపికలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే దూరంగా ఉన్నా తప్పులేదు కొంతమంది దగ్గర. ఇలాంటి రాశి ఆధారిత వ్యక్తులతో విశ్లేషణ, జాగ్రత్త సూచనలు తెలుసుకోవాలి. మీరు ఇంకా కూడా చాలా విషయాల్లో తెలుసుకోవాల్సిన విషయం. మకర రాశి వారు అన్నీ తెలిసిన వారిగా ఉన్నా వీరికి చాలా వరకు నష్టాలు ఎక్కువగా ఎదురుతున్నాయి. వీరు చాలా వరకు చేయగలిగిన వారు. అలాగే మకర రాశి వారిలో స్నేహం వల్ల ఎదుర్కొనేటువంటి సమస్యలు, వారి యొక్క పరిష్కార మార్గాలు ఏ విధంగా ఉండబోతున్నాయో అలాగే మీరు ప్రత్యేకంగా ఇప్పుడు దాకా తెలుసుకున్నారు. కావున మేము చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే దయచేసి మా వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే ఒకరికి షేర్ చేయండి. ఒక జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే మీరు తప్పకుండా ఇంకా చూడండి. నమస్తే.